శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరు బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం నిలకడగా ఉంటుంది. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ధనలాభం అనుకూలం. ఆపదల నుంచి బయటపడతారు. అపోహలు తొలగుతాయి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. విఘ్నాలు అధిగమిస్తారు. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభిస్తుంది. ఇంటికి బంధువుల రాకపోకలుంటాయి. ఇంటా బయట ఒత్తిడి ఉంటుంది. కుటుంబ పెద్దల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వినడం జరుగుతుంది. సమిష్టి కృషి ఫలిస్తుంది. అంచెలంచెలుగా పైకొస్తారు. వివాహ ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఉద్యోగానికి సంబంధించి విదేశాల నుంచి ఆఫర్ అందవచ్చు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు పొందుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. అనారోగ్య బాధలతో సతమతమవుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. నూతన వ్యక్తులను కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన చెందుతారు. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వెయ్యాలి. వృత్తి నిపుణులకు, చిన్న వ్యాపారులకు అనుకూల సమయం. ఈరోజు మీరు మొదలుపెట్టిన పనులు పూర్తవుతాయి. పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. వస్తులాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. దైవ చింతన మేలు చేస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంది. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో వృద్ధి కనిపిస్తోంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి.
ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: వ్యాధులు మరియు లోపాలు నివారించుకోవడానికి లేదా వదిలించుకోవడానికి పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఉదయాన్నే రోజు సూర్యకాంతిలో ఉండండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.